నమస్కారం కంచర్ల చంద్రశేఖర్.
నమస్తే వంశీ గారు.
కాంగ్రెస్ ఈ ఆరు నెలల పరిపాలనకు సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చగలుగుతుందా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా సహకరించట్లేదని నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఏడు లక్షల రూపాయల కోట్ల అప్పులతో పాటు ఏడు వేల కోట్ల రూపాయలు మిద్ది కడుతున్నామని చెప్తున్నారు. వీటన్నిటిని బయ బయటపడి ఆర్థికంగా వృద్ధి చేసి యువతకు ఉద్యోగాల కల్పన, ఇదంతా మీకు పెద్ద టాస్క్ మీ ప్రభుత్వానికి. ఇవన్నీ చేయగలుగుతుందా?
చూడండి, ప్రభుత్వం వచ్చిన కొత్తలో టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు ఇబ్బడి మబ్బడిగా దొరికినాయి. ఎక్కడంటే అక్కడ ఖర్చు పెట్టిండ్రు. మరి అప్పు అనేదానికి ఏదో ఒక లిమిట్ ఉంటుంది కదా, ఆ లిమిట్ అనేది వచ్చేసింది. సాచురేషన్ పాయింట్కి వచ్చినాక వీళ్ళకి ఇప్పుడు ఏం చూస్తే ఏం లేదని అంటా ఉన్నారు. జీతాలు కూడా నిజంగా కూడా అప్పుడు చూసేది బీఆర్ఎస్ ప్రభుత్వం one year back six months జీతాలు పదిహేనో తారీఖు వస్తుంది, ఫస్ట్ సి సెక్రటరియట్ వాళ్ళకి ఇస్తారు, తర్వాత డిస్టిక్ వాళ్ళకి ఇస్తారు, తర్వాత ఈ విధంగా అనేది. ఇప్పుడు అట్లీస్ట్ జీతాలు ఇస్తున్నారట తెలిసింది.
అవును అవును, ఒకటో తారీఖు నాడు.
రెండోది, ఎంతోమంది కాంట్రాక్టర్స్, ఎన్నో స్కూల్సు, హాస్టల్సు, ఎవరికి కూడా ఫీ రియంబర్స్మెంట్ లేదు. హాస్టల్ వాళ్ళకి ఎవరైతే సప్లైస్ ఉంటారో సప్లయర్స్ ఉంటారు కదా, వాళ్ళకి పేమెంట్ లేదు. హాస్పిటల్స్ హాస్పిటల్స్కు ఇప్పుడు కార్డు తెల్ల కార్డుల మీద వాళ్ళకు అది అది ఉండే కదా,
ఆరోగ్యశ్రీ బిల్లులు.
ఏదైతే హెల్త్ గ్యారంటీ ఉంటే ఎవరు హాస్పిటల్ వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు.
అవును.
అలాంటి పేషెంట్లు వస్తే మేము చెయ్యము, మా దగ్గర మందులు లేవు, మా దగ్గర బెడ్స్ లేవు ఎందుకన్నారు? అలాంటిది రావద్దు కదా. సి అందరికీ భయపెట్టించో లేకుంటే ఏం చేసో అందరినీ భయపెట్టించి ఎవరి దగ్గర రాకుండా చేసుకుంటేవి. ఈరోజు ఎవరు చూసినా కూడా మాకు డబ్బులు రావాలి, మాకు డబ్బులు ఇవ్వాలి, మాకు ఎన్ని ఆరు నెలల నుంచి మాకు బకాయిలు ఉన్నాయి, ఏడాది నుంచి బకాయిలు ఉన్నాయి, ఎడ్యుకేషన్లో మూడేళ్ల నుంచి బకాయిలు ఉన్నాయట, కాంట్రాక్టర్స్కు ఏడాది రెండేళ్ల నుంచి బకాయిలు ఉన్నాయట, గ్రామ పంచాయతీ సర్పంచ్లకు బకాయిలు ఉన్నాయట.
బకాయిలు ఉన్నాయని చెప్పి మీకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా, దానికి వచ్చాయా ఫీజు రీయింబర్స్మెంట్లు?
<laughs> ఇక దానికి కూడా రాలేదు, ఏం చేస్తాము, దేనికి రాలేదు.
అప్పుడు మీరు ఆ పార్టీయే.
ఏ పార్టీని సి ఒక పాలసీ ప్రకారం పోయినప్పుడు నేను ఆ పార్టీ ఉన్నది నేను ఆ విధంగా చేస్తూలేం కాము.
ఏ పార్టీ? అవును
పార్టీ ఏది ఉన్నా నేనున్నా కూడా పాలసీ అందరి కోసం, పాలసీ అందరికి వస్తే నాకు రావాలి.
అవును
నేను ఏ రోజు కూడా నాకు నాకు ఉన్నది నాకు ముందటి ఇవ్వండి అని నేను అడగలేదు, నేను చేయలేదు.
అవును. అంటే అట్లా కూడా బిహేవ్ చేయలేదు అంటున్నాను నేను. ఆ పార్టీ ఒకవేళ సొంత వాళ్ళ
ఎస్, చాలామంది చేశారని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కొందరు లీడర్లు ఆ విధంగానే కొందరు పేర్లు చెప్తా ఉన్నారు కదా, లాబియింగ్ చేసి తీసుకున్నారు.
లాబింగ్ చేసుకొని వాళ్ళకి సంబంధించి. అవును.
మేము ఏ రోజు కూడా నేను లాబియింగ్ చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వంలో దాని పాలసీల ప్రకారం పనిచేస్తారు, అంతేగాని నా కోసం చేయలేను, నేను నా పని కోసం నేను ప్రభుత్వంలో నేను పార్టీలో లేను. అది ఆ విధంగా బిహేవ్ చేస్తాను నేను.
బీజేపీ, బీఆర్ఎస్ కాంగ్రెస్కి సంబంధించి ఇచ్చిన హామీల అమల్లో ప్రజలు మోసం చేస్తుందని చెప్పి కిషన్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే కాంగ్రెస్ ప్రజల్ని, తెలంగాణ ప్రజలు మోసం చేస్తుందా? అమలు కాని హామీలు టైంని ఎప్పటికప్పుడు వాయిదా వేస్తా మోసం చేస్తుందా? రైతులకి ఏదో పెద్దది కూడా ఉన్నట్టుంది రేపు పొద్దున.
ఇప్పుడు ఎనీ పార్టీ ప్రభుత్వం రావాలనుకుంటుంది.
ఉమ్.
వాళ్ళు ఏమంటారు, ఇప్పటిదాకా జరిగే స్కీమ్స్ ఏమున్నాయి దానికంటే మెరుగైందని ఇచ్చినప్పుడే ప్రజలు వస్తారు అనుకుంటారు కదా.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా వాళ్ళు కూడా చెప్పొచ్చు. న్యాచురల్గా ఈ విధంగా ఇంత అధ్వానంగా ఫైనాన్షియల్ స్టేటస్ ఉందని చెప్పి వాళ్ళు అనుకోకపోవచ్చు, అన్నారు. కానీ ఒక్కొక్కటి చేస్తూ ఉన్నారు, అట్లేం లేదు. మిగతా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. ఏవైతే ఓడ్లు బకాయిలు ఉన్నాయో అవన్నీ చేస్తూ ఉన్నారు. ఈవెన్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నదో వాళ్ళకు కూడా అమౌంట్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారట. రుణమాఫీ రైతు బంధు ఇచ్చేశారు, కానీ రైతు బంధు కొంచెం లేట్ అవుతుందంటే అంతకుముందు కూడా లేట్ అయింది.
రుణమాఫీ, రైతు రుణమాఫీ. ఉమ్.
ఇప్పుడు ఏదైనా పెద్ద ఎత్తున ఏ డబ్బులు ఇచ్చేటప్పుడు లేట్ అవుతుంది. రుణమాఫీ అంటున్నారు, అదొక పెద్ద టాస్క్ ఉన్నది గవర్నమెంట్ ముందట.
అవును.
అది ఇచ్చిండ్రంటే అసలు కాంగ్రెస్ ప్రభుత్వము అనుకునేవన్నీ ఇచ్చినట్టే మనం అనుకోవాలా, అంటే అంత పెద్ద టాస్క్ వాళ్ళ ముందర ఉన్నది.
ఉమ్. అవును అవును చాలా వేల కోట్లు.
దాన్ని సాధించిండ్రంటే ఇక మనం కాంగ్రెస్కు మా ఒక మచ్చ, దానికి మనం దాని మీద ఒక మచ్చ కూడా మనము వేయలేకపోతాం.
Thank you sir, thank you very much అండి.